ఓం గం గణపతయే నమః. ఓం ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబికే గౌరీ నారాయణి నమోస్తుతే. శ్రీ మహాపార్వత్యై నమః. హరి ఓం. మనము ప్రస్తుతము ఈ యొక్క భూమండలంలో సూర్యుని చుట్టూ పరిభ్రమిస్తున్నటువంటి సప్తగ్రహాలలో మన యొక్క భూమండలం, దాని చుట్టూ తిరుగుతున్నటువంటి చంద్రుడు, ఈ యొక్క గ్రహాల యొక్క వీక్షణలు, పరివర్తనలు, ఆ యొక్క గమనాల వలన మన భూమిపైన నివసిస్తున్నటువంటి మానవులకు కానీ జీవకోటికి కానీ ఆ గ్రహాల యొక్క కాంతిపుంజములు ఎన్నో వైవిధ్యమైనటువంటి పరిస్థితులను, ప్రతిబంధకాలను, ప్రకృతి వైపరీత్యాలను కలుగజేస్తూ ఉంటాయి. మరి ఇప్పుడు సూర్యుడు కుంభరాశిలో 14వ తారీఖు వరకు కూడా తన యొక్క ప్రయాణాన్ని సలుపుతూ ఈ యొక్క మార్చి 15వ తేదీ నుండి కూడా ఏప్రిల్ 14వ తేదీ వరకు కూడా సూర్య భగవానుడు మీనరాశిలోకి సంచారం చేస్తాడు. అంటే మన యొక్క ద్వాదశ రాశుల్లోనూ మేషరాశి నుండి కూడా 12వ రాశి అయినటువంటి ఈ యొక్క మీనరాశిలో రవి మహానుభావుడు తన యొక్క మిత్రుడైనటువంటి బృహస్పతి యొక్క సొంత రాశిలో ప్రయాణం చేస్తూ ఉంటాడు. ఇది చాలా సూర్య భగవానుడు అక్కడ ఉండటం అనేటటువంటిది కొంత మోక్షదాయకమైనటువంటి విషయాలలో ఆ శ్రీ మహావిష్ణుమూర్తిని ఎవరైతే ఆరాధిస్తారో ఈ నెల రోజులు కూడా వారికి సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం సంపూర్తిగా కలుగుతుంది. అట్లాగే మనకి కొన్ని గ్రహాలు, గురుడు కానివ్వండి మొన్నటి వరకు వక్రగతిలో ఉన్నారు, శుభగ్రహం. అట్లాగే కుజుడు మొన్నటి వరకు వక్రగతిలో సంచరిస్తూ మిథున రాశిలో ఉన్నారు. అట్లాగే శుక్రుడు ఈ మార్చి 2వ తేదీ నుండి కూడా వక్రగతిని మీనరాశిలో సంచారాన్ని సలుపుతూ ప్రారంభం చేశాడు. మరి బుధుడు మనకి 15వ తేదీ నుండి 7వ తేదీ వరకు కూడా మీనరాశిలో తన యొక్క వక్రగతిలో సంచారాన్ని జరుపుతున్నారు. రాహుకేతువులు ఎప్పుడూ కూడా వక్రగతిలోనే సంచారం చేస్తూ ఉంటారు. మరి రవికి చంద్రుడికి ఎక్కడా కూడా వక్రగతి ఉండదు.
ఆ తదుపరి శని మహానుభావుడు ఎన్నో నెలల క్రితమే ఆయన తన యొక్క వక్రగతిని వీడి రుజుమార్గంలో తన యొక్క కుంభరాశిలో స్వక్షేత్రంలో తన యొక్క చారను సలుపుతూ మరి మార్చి 29వ తేదీ అర్ధరాత్రిన మీనరాశిలోకి ఆ శని భగవానుడు చక్కగా ప్రవేశాన్ని జరుపుతున్నాడు పూర్వాభాద్ర నక్షత్రంలో. కాబట్టి ఈ యొక్క మార్చి 30వ తేదీ మన యొక్క మీనరాశిలో ద్వాదశ రాశుల్లో 12వ రాశి అయినటువంటి జలరాశి అయినటువంటి ఆ మీనరాశిలో రవిగ్రహ సంచారము, అట్లాగే చంద్రుడి యొక్క సంచారము రేవతి నక్షత్రంలోను, ఆ తదుపరి ఆ బుధుడు వక్రగతిలోను, శుక్రుడు వక్రగతిలో మీనరాశిలో సంచరిస్తూ శని భగవానుడు మరియు రాహువు ఈ రెండు పాపగ్రహాలు కూడా ఆ జలరాశిలో ఈ 4 గ్రహాలతో మొత్తము 6 గ్రహాలు కూడా షష్టగ్రహాలు ఈ యొక్క మీనరాశిలో తమ యొక్క సంచారాన్ని జరుపుతూ ఉన్నాయి. సరే, ఈ యొక్క షష్టగ్రహ కూటమి గురించి మనము కొన్ని వీడియోల ద్వారా చెప్పుకున్నాం కాబట్టి ఆ యొక్క వీడియోలని చూస్తే కనుక మనకి అర్థమవుతూ ఉంటుంది. వాటి యొక్క ఆ యొక్క 6 గ్రహాల యొక్క మిశ్రమం వలన దేశానికి ఏమీ కలుగుతుంది, అట్లాగే ఏ ఏ రాశుల వారికి ప్రభావం ఎంతవరకు జరుగుతుంది అనేది మనం తెలియజేసుకున్నాం. అయితే వక్రించిన ఈ యొక్క బుధ శుక్రులు శుభగ్రహాలు. మామూలుగా మన యొక్క జ్యోతిష్య శాస్త్రంలో మనకి కొన్ని శుభగ్రహాలు పాపగ్రహాలు ఉన్నాయి. వాటిల్లో బుధుడు, గురుడు, శుక్రుడు, అట్లాగే పూర్ణ చంద్రుడు కూడా చక్కటి శుభగ్రహాలుగా వర్ణించి ఉన్నారు. అయితే బుధుడు పాపగ్రహాలతో కలిస్తే పాపగ్రహ ఫలితాలను ఇస్తాడు. ఆయన న్యూట్రల్ పొజిషన్ అంటే న్యూట్రల్గా ఉంటాడు. అటు పాపత్వాన్ని, పుణ్యత్వాన్ని, శుభత్వాన్ని ఏ గ్రహంతో కలిస్తే ఆ గ్రహాల యొక్క స్థితిగతులతో పాటుగా ఈయన ప్రయాణం చేస్తూ తన యొక్క ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాడు. కాబట్టి మన యొక్క బుద్ధి కుశలత కూడా ఆ బుధగ్రహం యొక్క కిరణాల ద్వారా ప్రభావితం అవుతూ ఉంటుంది. మరి 15వ తేదీ నుండి మార్చి 15 నుండి ఆయన మీనరాశిలో వక్రగతిలో ప్రయాణం చేస్తూ 7వ తారీఖు ఏప్రిల్ 7వ తేదీ వరకు కూడా తన యొక్క వక్రగతిని జరుపుతూ ఉంటాడు. ఆ మధ్యకాలంలో మరి కొంతమంది వ్యాపారస్తులకి, చదువుకునే విద్యార్థులకి, అట్లాగే కుటుంబీకుల్లో ఎవరైతే సహాయ సహకారాలు అందజేస్తారో వారికి మధ్య కొన్ని ఇబ్బందికరమైనటువంటి వైపరీత్యకరమైనటువంటి సంఘటనలు కొన్ని జరుగుతాయి. అట్లాగే కొన్ని ఇబ్బందులు కూడా కలిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మన యొక్క బుద్ధిని మనం ప్రకాశవంతంగా చేసుకోవడానికి ఆ యొక్క మార్చి 15వ తేదీ నుండి ఏప్రిల్ 7వ తేదీ వరకు కూడా విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ రోజుకి ఒకసారి చేసినట్లయితే ఏ నక్షత్రం వారికైనా సరే, ఏ రాశి వారికైనా సరే కాస్త బుద్ధి వికాసం కలిగి బుద్ధి మాంద్యము, అట్లాగే బుద్ధి వలన కలిగేటటువంటి కొన్ని ఇబ్బందికరమైనటువంటి అవాక్కులు చివాక్కులు అట్లాగే పోటీతత్వాలు తగ్గి ప్రశాంత చిత్తతతో ఆ బుధగ్రహం మనల్ని కాపాడుతుంది. అట్లాగే వక్రీగతం శుక్రుడు. మరి శుక్రుడు భార్యాభర్తల అన్యోన్యతకు కానివ్వండి, ధనప్రాప్తి అంటే ధనం గురించి కానివ్వండి, వివాహం కాని వాళ్ళకి, అట్లాగే ఎన్నో రకాలైనటువంటి సౌఖ్యకరమైనటువంటి దాంపత్య సౌఖ్య జీవితానికి కూడా శుక్రుడు చాలా చాలా మంచి శుభ ఫలితాన్ని కలుగజేస్తాడు. మరి ఆ శుక్రగ్రహం కూడా వక్రిస్తోంది. ఆయన వక్రించినప్పుడు కొంచెం ఈ శుభాలలో అంటే వక్రించినటువంటి శుభగ్రహం అదిగాక ఉచ్చస్థితిలో ఉండి ఆయన ఇప్పటి వరకు శుభాలను ఇస్తున్నప్పటికీ కూడా ఆయన కూడా వక్రించి ఆ మీనరాశిలో కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తాడు. కాబట్టి ఈ యొక్క వక్రించిన గ్రహాలకి బుధ శుక్రులకి సంబంధితమైనటువంటి లక్ష్మీనారాయణ స్వరూపమైనటువంటి ఆ విష్ణు సహస్రనామం, లక్ష్మీ అష్టోత్తరం, ఈ రెండింటినీ కూడా ఈ నెల రోజులు ఏప్రిల్ 10వ తేదీ వరకు కూడా ఎవరైనా సరే, ఏ నక్షత్రం వారైనా ఏ రాశి వారైనా సరే వెంకటేశ్వర స్వామి దర్శనం కానివ్వండి, లేకపోతే విష్ణుమూర్తి అర్చన, రామార్చన, లేకపోతే వారికి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణలు ఎవరైతే చదువుకుంటారో వారికి బుద్ధి వికాసత్వం కలుగుతుంది, అఖండమైనటువంటి ధన లక్ష్మీ సంప్రాప్తి కలుగుతుంది, కుటుంబంలో సౌఖ్యకరమైనటువంటి పరిస్థితులు చక్కగా కలుగజేస్తారు ఆ బుధ శుక్రుడు. ఎందుకంటే రవితో కలిసి ఉన్నప్పుడు కొంచెం అస్తంగత్వ దోషం, అంటే వీరు ఆల్రెడీ బలాన్ని కోల్పోయారు వక్రగతిలో ఉండి, రవితో కలిసి ఇంకొంచెం తమ యొక్క బలాలను కోల్పోయి కమ్యూనికేషన్ వైజ్ కూడా కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ రవికి ఆ బుధుడికి ఇరువురికి కూడా విష్ణుమూర్తే ఆరాధ్య దేవుడు ఆ గ్రహాలకి కాబట్టి, అట్లాగే శుక్రుడికి లక్ష్మీమాత అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఈ లక్ష్మీనారాయణ సేవ చేసుకోవటం, ఆ దేవాలయాలు దర్శనం చేసుకోవటం, వెంకటేశ్వర స్వామి విష్ణుమూర్తి రామాలయంలో సేవలు చేయటం, లేకపోతే దద్దోజన నైవేద్యాలు పెట్టడం, లేకపోతే గోధుమ రూకతో ప్రసాదాలు చేసి 10 మందికి పంచటం, ఇలాంటివి ఏ రాశి వారు ఏ నక్షత్రం వారు చేసినా ఈ నెల రోజులు వారికి కలిగేటటువంటి కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను బట్టి వారు తప్పించుకునే మార్గము ఇది ఒక్కటే అని మాత్రం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మార్చి 30 నుండి కూడా మరి మళ్ళీ ఏప్రిల్ 14 వరకు కూడా ఈ సప్తగ్రహ కూటమి చాలా చాలా, అంటే రవి శని రాహువులతో బుధ శుక్రులు ఈ 5 గ్రహ కూటములు కూడా కొంత రాసుల వారికి, కొన్ని రాసుల వారికి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను కలుగజేస్తాయి. కాబట్టి శని రాహువుల యొక్క మిశ్రమం అంత మంచిది కాబట్టి కాదు. కాబట్టి దేశ ప్రకారం కూడా దేశాలలో కూడా ఎన్నో వైవిధ్యకరమైనటువంటి విపరీతమైనటువంటి సంఘటనలు కలిగే అవకాశాలు ఉంటాయి. ఎన్నో జల ప్రమాదాలు కలిగేటటువంటి పరిస్థితులు, అట్లాగే ముడి చమురు, ఈ యొక్క పెట్రోలియం శాఖకు సంబంధించినటువంటి విషయాలు కానివ్వండి, గనులు, బొగ్గురాళ్ళు, అట్లాగే సిమెంటు వ్యాపారాలకు సంబంధించిన వాళ్ళు, వస్త్ర వ్యాపారాలకు సంబంధించిన వాళ్ళు, అట్లాగే కలప, నార, అట్లాగే ఒత్తులు, పత్తి, ఇటువంటి పంట పొలాలకి సంబంధించినటువంటి వ్యవసాయదారులు కానివ్వండి, కొంతవరకు తగు జాగ్రత్తలు తీసుకుంటూ సరైనటువంటి మందులు మోసపోకుండా ఆ కెమికల్స్కి సంబంధించిన ఔషధాలు వేస్తూ తమ యొక్క భూముల్ని కాపాడుకుంటూ ఉండటం చాలా విశేషప్రదం. కాబట్టి ప్రతి రాశివారు కూడా ఈ యొక్క కొన్ని ఈ లక్ష్మీనారాయణల యొక్క అనుగ్రహం పొందటానికే ప్రయత్నం చేయండి. మరి ఈ యొక్క మీన సంక్రమణంలో రవి మహానుభావుడు, అట్లాగే కుజుడు, శుక్రుడు, బుధుడు ఈ నాలుగు గ్రహాలు కూడా కలుగు చేసేటటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, మేషరాశి నుంచి మీనరాశి వారి వరకు మరి ఈ రాశి యొక్క ప్రభావాలు ఏ విధంగా మనల్ని అనుగ్రహిస్తాయి అనేటటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలియజేసుకుందాం. మనకి వృషభ రాశి మీనరాశిలో రవి సంచరించేటప్పుడు వృషభ రాశి వారికి ఈ యొక్క మార్చి 15వ తేదీ నుండి ఏప్రిల్ 14వ తేదీ వరకు చాలా విశేషమైనటువంటి శుభ ఫలితాలు జరగటానికి చాలా చాలా అధికమైనటువంటి అవకాశం కలుగుతోంది. ఎందుకంటే వృషభ రాశి అంటేనే మనకి ధనాన్ని సూచించేటటువంటి, కుటుంబాన్ని సూచించేటటువంటి, సమస్త సౌఖ్యాలని ప్రసాదించేటటువంటి, ఉన్నతి వాక్కుని సూచించేటటువంటి రాశులలో వృషభ రాశి చాలా స్థిరమైనటువంటి రాశి, స్థిరమైనటువంటి సౌఖ్యాన్ని ఇచ్చేటటువంటి రాశి. కాబట్టి మరి ఆ గురువులకి గురువైనటువంటి బృహస్పతి వారు వీరి యొక్క జన్మరాశిలో చక్కగా రోహిణి నక్షత్రంలో, అంటే సమస్త సౌఖ్యాలను సుఖప్రదంగా ఇచ్చేటటువంటి చంద్ర నక్షత్రంలో ఈ యొక్క గురు మహానుభావుడు జన్మరాశిలో ఉండటం, ఆయన లాభాధిపతి అయి జన్మరాశిలో ఉండటం ద్వారా వీరు ఏదైతే మనసులో సంకల్పించుకుంటారో వృషభ రాశి వారు చక్కగా దానికి సంబంధించినటువంటి ఆ యొక్క పరిస్థితులు సజావుగా సాగిపోతాయి. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారికి ఆ యొక్క రాస్యాధిపతి అయినటువంటి షష్ఠాధిపతి అయినటువంటి శుక్రుడు విశేషంగా లాభస్థానంలో మీనరాశిలో ఉండటం ద్వారా చక్కటి మానసిక చిత్తంతో వీరు కనుక ఏదైనా ప్రయత్నపూర్వకంగా కార్యాలని చేపడితే అవి సఫలీకృతం అవటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. వీరు అంతకుముందు భార్యాభర్తల మధ్య ఏదైనా చిరు సమస్యలు కానివ్వండి, లేకపోతే కోర్టు సంబంధిత లావాదేవీలు కానివ్వండి, లేదా ఆర్థికపరమైనటువంటి విషయాల యందు కానివ్వండి, భాగస్వాములతో ఏదైనా విభేదాలు కలిగి వ్యాపారపరమైనటువంటి పరిస్థితుల్లో ఇబ్బందులు ఎదురైనా వారి మధ్య ఎడబాటు ఉన్నప్పటికీ అవన్నీ కూడా ఫుల్ఫిల్మెంట్ అయి డిజైర్నెస్తో చక్కగా వారందరూ కలిసి కలుసుకొని అఖండమైనటువంటి లాభాలని, అట్లాగే వాళ్ళందరూ ఒక మాట అనుకొని దూర ప్రాంతాలకి ప్రయాణం ద్వారా వారందరూ అంటే ప్రయాణం ద్వారా ప్రయాణంలో మాట్లాడుకోవటం ద్వారా చక్కగా కలుసుకోవటం, ఒకరికొకరు ఆ మాటా ముచ్చట్లాడుకోవటం, ఆనందకరమైనటువంటి విలాసవంతమైనటువంటి వినోదకరమైనటువంటి పరిస్థితులని తలుచుకొని అంతకుముందు వారు చేస్తున్నటువంటి ఇబ్బందులు ఏమిటి, వారు ఏం మాట్లాడి తప్పు చేశారు అనేటటువంటి విషయాలన్నీ కూడా చక్కగా చర్చించుకొని ఒకరికొకరు వారి యొక్క పూర్వకాలంలో ఉన్నటువంటి మంచి విషయాలను తలుచుకొని అందరూ ఆహ్లాదంగా ఆనందకరంగా ఉండేటటువంటి పరిస్థితులు. అట్లాగే ఈ యొక్క వృషభ రాశి వారికి చతుర్థాధిపతి అయినటువంటి ముఖ్యంగా విద్యార్థులకు సంబంధించినటువంటి జ్ఞానము వృద్ధి చెందుతుంది. దేశ విదేశాలకి కూడా వీరు ఆనందపడేటటువంటి ఉత్సాహకరంగా ఉండేటటువంటి, అట్లాగే ముందు ముందు తమ యొక్క మనసుతో పోటీపడి ప్రపంచానికి తమంటే ఏంటో చాటేటటువంటి మంచి వాక్ స్థితిని, బుద్ధి ప్రకాశత్వాన్ని కూడా ఈ యొక్క విద్యార్థులు ప్రకటింపజేసుకోవడానికి చాలా ఉన్నతమైనటువంటి సమయం వృషభ రాశి. ఎందుకంటే ఇప్పుడు ఈ మార్చి నెల, ఏప్రిల్ నెల, మే నెల ఈ 3 నెలల్లో మార్చి నెల, ఏప్రిల్ నెల మధ్య వరకు కూడా ఎంతోమంది విద్యార్థులకి చాలా చాలా ముఖ్యమైనటువంటి కాల సమయం. అది వ్రాత పరీక్షలకి కానివ్వండి, ఓరల్గా కానివ్వండి, ఏదేమైనప్పటికీ కూడా విద్యార్థులకి శుభకరమైనటువంటి సమస్య, శుభకరమైనటువంటి సమయం. అందుకని చక్కగా మీరు అనుకున్నటువంటి విద్యకి సంబంధించిన విషయాల్లో చక్కగా పాస్ అవుతారు, ఉన్నతమైనటువంటి కీర్తి లభిస్తుంది. అయితే రెండవ స్థానంలో ఉన్నటువంటి కుజగ్రహ ప్రభావం వలన వృషభ రాశి వారికి కాస్త వ్యాపార లావాదేవీలలో కొంచెం ఇబ్బందులు, అనుకున్న సంకల్పం చెడిపోయి వారు అనుకున్నటువంటి సంకల్పం నెరవేరక నిరుత్సాహవంతులయ్యేటటువంటి పరిస్థితి కొంచెం మనకి ఈ కుజుడు 3వ తారీఖు తర్వాత నీచ స్థితిని పొందిన తర్వాత కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. అట్లాగే గృహ సంబంధిత విషయాలలో ఏదైనా సైన్స్ కానివ్వండి, లేకపోతే అన్నదమ్ములతో ఎప్పటి నుంచో ఆలస్యం అవుతున్నటువంటి విషయాలు కానివ్వండి, సిద్ధించటానికి కూడా 3వ తారీఖు తర్వాత వృషభ రాశి వారికి అనుకూలమైనటువంటి సమయంగా మనం భావించవచ్చు. ముఖ్యంగా వృత్తి ఉద్యోగ విషయాలలో అఖండమైనటువంటి ప్రమోషన్స్ కలుగుతాయి. రాజకీయ నాయకులకైతే గనక వారు ఎప్పటి నుంచో నిరాశపడి నాకు ఏదో పదవి వస్తుంది, లేకపోతే గుర్తింపు లభిస్తుంది అంటే తమ యొక్క పార్టీలో కానివ్వండి, తము చేసే పనుల ఎందు కానివ్వండి, తము చేసినటువంటి పనులకి ఆదరణ లభించటము, చక్కగా వారికన్నా పెద్ద స్థాయిలో ఉన్నటువంటి మంత్రులు కానివ్వండి, వారిని గమనించి వారికి సరైనటువంటి పోర్ట్ఫోలియో ఇవ్వటం ద్వారా ఆర్థిక లాభం కలుగుతుంది, ఉన్నతమైనటువంటి పరిస్థితి కలిగి ఆనంద ఉత్సాహాలు కలుగుతాయి. ముఖ్యంగా లాభంలో ఉన్నటువంటి ఈ వృషభ రాశి వారికి రవి, అట్లాగే శుక్ర, బుధ, శని, రాహు, అట్లాగే చంద్రుడు, ఈ చంద్రుడు తీసేసిన పంచగ్రహ కూటమి లాభస్థితిలో ఉండటం ద్వారా వీరికి ఉన్నతమైనటువంటి గృహాలు, ఆస్తులు కొనేటటువంటి పరిస్థితులు, అట్లాగే అనుకున్న సంకల్పం సిద్ధించటము, లేదా వ్యాపార విషయాలలో అఖండమైనటువంటి అనుకోకుండా ధనలాభాదులు కలగటము, సంతానపరమైనటువంటి సౌఖ్యము, అంటే ఎప్పటి నుంచో సంతానపరంగా వెయిట్ చేస్తున్న వాళ్ళకి సంతాన విషయంలో కొంత లాభపడేటటువంటి పరిస్థితి ఈ నెల రోజుల్లో కనిపిస్తున్నాయి. అంటే ప్రెగ్నెన్సీ ఓకే అవ్వటం, దాని ద్వారా వారి ఇంట్లో ఆనంద ఉత్సాహాలు కలగడం, ఇలాంటివన్నీ కూడా వృషభ రాశి వారికి చాలా చాలా శుభకరమైనటువంటి విషయాలు కలగటానికి చాలా మెండుగా ఉన్నాయి.
అయితే 5వ స్థానంలో ఉన్నటువంటి కేతువు కొంత సంతానము తమ మాట వినకపోవటం, ఎదురు చెప్పటము, లేకపోతే వృషభ రాశి వారికి ముఖ్యంగా ఏదైనా వారు అనుకున్నటువంటి విషయాలలో అంటే వాయిదాలు పడటం, లావాదేవీల్లో ముఖ్యంగా కోర్టుకు సంబంధించిన విషయాలలో తేలుతుంది అనుకున్న సమయంలో, అంటే ఆ విషయం అయిపోతుంది అనుకున్న సమయంలో మరలా తెలియకుండా అగంతకంగా ఏదో విషయం దాంట్లో చేర్చి ఆలస్యాన్ని కలగజేయటం, ఇలా చేసి చేసి ఏదో సమయంలో మరలా మీకు ఉన్నట్టుండి లాభమే కలుగుతుంది కానీ నష్టమైతే కలగదు. కాబట్టి డిసప్పాయింట్మెంట్ అవ్వాల్సినటువంటి పరిస్థితి అయితే లేదు. వృషభ రాశి వారికి గ్రహస్థితి చాలా చాలా విశేషప్రదంగా ఉంది. అయితే వీరు 3వ తారీఖు వరకు, అంటే ఏప్రిల్ 3వ తారీఖు వరకు తము మాట్లాడే మాట యందు కొంత ఆచితూచి మాట్లాడండి. లేనిపోని వ్యాపార లావాదేవీలలో వ్యాపార భాగస్వాములతో గొడవలు పెట్టుకోవద్దు. భార్యతో మాట్లాడేటప్పుడు కొంచెం ఆచితూచి సంప్రదించండి. వారి యొక్క అంటే భార్యాభర్తలు ఎవరైనా సరే స్త్రీ పురుషుల్లో వారి యొక్క బంధువుల గురించి మాట్లాడేటప్పుడు, ఊరినే మాటా ముచ్చట్లు మాట్లాడుకునేటప్పుడు అగ్రెసివ్నెస్ కానీ కోపాన్ని కానీ లేకుండా చక్కగా ఎప్పుడూ కూడా ప్రశాంత చిత్తంతో కుటుంబంలో బంధువుల గురించి శుభప్రదంగా మాట్లాడుకుంటూ భార్యాభర్తలు అన్యోన్యంగా కలిసి ఉండటానికి మాట్లాడుకుంటే వారికి ఇంకా ఆనందకరమైనటువంటి యోగాలు కలుగుతాయి. కాబట్టి ఏదేమైనప్పటికీ ఆకస్మికంగా ధన నష్టము కలిగే అవకాశాలు ఉన్నాయి వ్యాపారస్తులకి. వాటిని పాజిటివ్గా మార్చుకోవటానికి మీరు కాస్త కుజగ్రహానికి ఏదైనా జపం చేయించుకోవటం, లేదా 7 ఒత్తులు నువ్వు కొబ్బరి నూనె వేసి దీపారాధన 3వ తారీఖు ఏప్రిల్ 3వ తారీఖు వరకు దీపారాధన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గర కానీ గణపతి దగ్గర కానీ చేయడం ద్వారా మీరు అనుకున్న సంకల్ప సిద్ధి నెరవేరుతుంది. ఓం శ్రీమాత్రే నమః.